జరిగింది. ఈరోజు 5వ తేదీ, కనీసం ఆమెని చంపిన వాళ్ళని ఈ రోజుకి పట్టుకోలేదు. సరికదా కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు శరీరం మీద గాయాలు ఉన్నాయి, రక్తస్రావం అయిందని చెప్తే పోలీసులు ఏ ఎంక్వైరీ చేయకుండా, ఏ ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఏమీ లేవని చెప్పేస్తున్నారు. అంటే ఈ కేసుని నీరు కార్చడానికి అప్పుడే ప్రయత్నాలు ప్రారంభించేశారు. అంటే ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి చీకటి పాలన జరుగుతూ ఉందో ఈ సంఘటన బట్టి మరొకసారి అర్థమైంది. నిజంగా ఆంధ్రప్రదేశ్ అరాచక ఆంధ్రప్రదేశ్గా ఈరోజు మారిపోయిన దుస్థితి కలగడం నిజంగా చాలా దురదృష్టకరం. ఇది సీఎం గారి సొంత జిల్లాలో జరిగింది. సీఎం గారి సొంత జిల్లాలోనే రోజుకొక ఆడపిల్ల శవమై తేలుతూ ఉంటే ఏంటి పరిస్థితి? రాష్ట్రంలో ఆడపిల్లలకి రక్షణ మరి ఉండదా? గత 4 నెలల చూస్తుంటే రోజుకొక సంఘటన, చాలా భయంకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్న పరిస్థితి చూసాం. నిజం చెప్పాలంటే పక్కనే ఉన్న మదనపల్లిలో మనం చూసాం ఆ రోజు సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఫైల్స్ దగ్ధమైపోతే అగ్ని ప్రమాదం జరిగితే డీజీపీ గారిని, అలాగే సిఐడి చీఫ్ని, అలాగే రెవెన్యూ స్పెషల్ సెక్రటరీ గారిని, వీళ్ళందరినీ స్పెషల్ హెలికాప్టర్ వేసి సీఎం గారు పంపించారు. మరి ఈ సంఘటన జరిగింది, ఆదివారం కనిపించకుండా పోయింది, బుధవారము మృతదేహం దొరికింది. ఇప్పటి వరకు ఆ హంతకుల్ని పట్టుకోలేదు. మరి ఎందుకు కనీసం సీఎం గారు వెళ్ళి ఆ కుటుంబానికి ఓదార్పునివ్వచ్చు కదా, ఎందుకు చేయలేదు? ఏమో పోనీ హోమ్ మినిస్టర్ గారినో డీజీపీ గారినో పంపొచ్చు కదా, ఒక ధైర్యం ఇవ్వచ్చు కదా. ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో. అంటే కాలిపోయిన ఒక పేపర్స్కున్న విలువ ఈ రాష్ట్రంలో ఆడపిల్లల మాన ప్రాణాలకు ఈ కూటమి ప్రభుత్వంలో లేదు అనే విషయం క్లియర్గా మరొకసారి అర్థమైపోయింది. మొన్ననే చూసాం ఆ ముచ్చుమర్రి సంఘటన నంద్యాల జిల్లాలో. ఎంత దారుణం! 9 ఏళ్ల బాలిక పైన అత్యాచారం చేసి ముక్కలు ముక్కలు చేసి కృష్ణానదిలో పడేశారు. ఆ తల్లిదండ్రులు హృదయ వేదన చూడలేకపోయాం. కనీసం హోమ్ మినిస్టర్ కానీ, డీజీపీ గారు కానీ, సీఎం గారు కానీ ఎవరూ పరామర్శకు వెళ్ళలేదు. అంటే ఆడపిల్లలంటే ఎంత చులకన భావం, వాళ్ళ ప్రాణాలంటే ఎంత చులకన భావం. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెడుతుంది, అలాగే కక్ష సాధింపు చర్యల మీద దృష్టి పెడుతుంది తప్ప ఇలా ఆడపిల్లల మాన ప్రాణాలు కాపాడాలి అనే విషయం మీద వీళ్ళు దృష్టి పెట్టిన పరిస్థితి మనకి అడుగడుగునా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ మదనపల్లిలో పేపర్స్ దగ్ధమైనప్పుడు పాత గవర్నమెంట్లో వ్యక్తులను అందులో ఇన్వాల్వ్ చేసి రాజకీయ కక్ష సాధింపులు చర్యలు చేయొచ్చు అన్న ఉద్దేశంతో అంత హడావుడిగా డీజీపీ గారిని, సిఐడి చీఫ్ని పంపించారు. మరి ఇంతమంది ఆడవాళ్ళు చనిపోతూ ఉన్నారు, హత్యలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఎందుకు హోమ్ మినిస్టర్ గారి సొంత నియోజకవర్గంలో ఇద్దరు ఆడవాళ్ళని హోమ్ మినిస్టర్ గారి అనుచరులే కొట్టారు. కొడితే తిరిగి ఆడోళ్ళ మీద కేసులు పెట్టారు. హోమ్ మినిస్టర్ గారి పక్క నియోజకవర్గంలో మనం చూసాం, యలమంచిలిలో రాంబిల్లి మండలంలో ఆ దర్శిని అనే అమ్మాయికి ఎంత దారుణంగా ఆ సురేష్ అనే అబ్బాయి హత్య చేశాడు. పక్కనే ఉండి కూడా హోమ్ మినిస్టర్ గారు వెళ్ళలేదు, వెళ్ళి ఆ కుటుంబానికి ఒక ధైర్యం చెప్పలేదు, ఒక ఆర్థిక భరోసా ఇవ్వలేదు. కనీసం పోస్ట్ మార్టం ఖర్చులు కూడా ఆ కుటుంబం తమంతట తాము భరించే పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వం కల్పించింది. పక్కనే సన్మానాలకు వెళ్ళారు హోమ్ మినిస్టర్ గారు, కానీ ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాలన్న కనీస జ్ఞానం లేని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇలా హోమ్ మినిస్టర్ గారి సొంత జిల్లాల్లో, అలాగే ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాల్లో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే ఈ రాష్ట్రంలో ఆడపిల్లల రక్షణ పరిస్థితి ఏంటి? మళ్ళీ గొప్పగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హోమ్ మినిస్టర్ గారు మాట్లాడితే ప్రెస్ మీట్ పెడతారు. పెట్టి ఏం చెప్తారు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆడపిల్లలందరూ కూడా ప్రశాంతంగా నిద్రపోవచ్చు, మహిళలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనేసి చెప్పారు. 4 నెలలుగా చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు ప్రశాంతంగా పడుకోవట్లేదు. ఈ ప్రభుత్వం ప్రశాంతంగా పడుకుంది, ముఖ్యమంత్రి గారు ప్రశాంతంగా పడుకున్నారు, అలాగే హోమ్ మినిస్టర్ గారు, మంత్రులు ప్రశాంతంగా ఉన్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు ప్రశాంతంగా జీవించలేని పరిస్థితులు ఇక్కడ నెలకొని ఉన్నాయి. అలాగే చూస్తే హోమ్ మినిస్టర్ గారు, సీఎం గారు, మంత్రులు మాట్లాడితే చెప్తారు, దిశ యాప్ లేదు, దిశ చట్టం లేదు, దిశ పోలీస్ స్టేషన్స్ లేదు. అసలు అదొక మంచి వ్యవస్థని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. పక్క రాష్ట్రంలో ఆడపిల్ల మీద అత్యాచారం చేసి చంపేస్తే అలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో జరగకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే దాన్ని ఎంతసేపు నిర్వీర్యం చేద్దామన్న దాని మీదే దృష్టి పెడుతూ ఉన్నారు తప్ప ఆ వ్యవస్థని మరింత మెరుగు చేసి ఏ విధంగా ఆడపిల్లలకి రక్షణ కల్పించాలి అనే దాని మీద దృష్టి పెట్టట్లేదు ఈ ప్రభుత్వం. ఎంతసేపు అది లేదు అని చెప్పడంతో ఇలాంటి పనులు చేసే దుర్మార్గులు విజృంభించే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు చెప్పండి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడపిల్లలకి ఆపదొచ్చినప్పుడు చెప్పుకోవడానికి ఏదైనా వ్యవస్థ ఉందా? ఒక్క వ్యవస్థ చూపించండి. ఉన్న వ్యవస్థని, ఆ దిశ యాప్ని కానీ దిశ పోలీస్ స్టేషన్స్ని నిర్వీర్యం చేసేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళ రక్షణ కోసం పోని మంత్రివర్గం ఏమైనా ఒక సమావేశం ఏర్పాటు చేసి దీనికోసం ఒక జీవో తీసుకొచ్చారా? ఆడపిల్లల రక్షణ కోసం మరింత మెరుగైన వ్యవస్థను, మరింత మెరుగైన యాప్ను ఏమైనా తీసుకొచ్చారా? అవి ఏవీ చేయట్లేదు. అసలు ఆ దిశ యాప్ కానీ దిశ చట్టం కానీ ఇలాంటి పనులు చేసే కామాంధుల పాలిట ఒక సింహ స్వప్నంలా, ఒక వజ్రాయుధంలా పనిచేసేది. అర్ధరాత్రి అయినా ఆడపిల్లలు ధైర్యంగా ఆ దిశ యాప్ ఫోన్లో ఉంటే ధైర్యంగా వెళ్ళే పరిస్థితిని కల్పించేది. సరే, ఆ జగనన్న అది ప్రవేశపెట్టాడు కాబట్టి మీకు ఇష్టం లేదు, కానీ ఆ ఆయుధాన్ని ఇలా నాశనం చేసేస్తే ఈరోజు ఆడపిల్లల దుస్థితి మనం చూస్తూ ఉన్నాం. మొన్న చూస్తే విజయనగరంలో 6 నెలల పసికందు మీద అత్యాచారం, అలాగే ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి సంఘటనలు ఎన్నో. లోకేష్ గారి సొంత నియోజకవర్గంలో వరుసగా 3 సంఘటనలు. అలాగే మనం చూసాం కోవెలకుంట్లలో తీసుకుంటే ఒక మతి స్థిమితం లేని ఆడపిల్లని అత్యాచారం చేయడం. అన్నింటికంటే ఘోరం మనం చూసాం గుడ్లవల్లేరులో 300 మంది ఆడపిల్లలు సీసీ కెమెరాస్ పెట్టేశారని వాళ్ళు మొత్తుకొని ధర్నాలు చేసినా కూడా కనీసం ఎవరూ పట్టించుకోలేదు సరికదా హోమ్ మినిస్టర్ గారు కానీ డీజీపీ గారు కానీ వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. అంటే ఆడపిల్లల మీద ఎంత నిర్లక్ష్య ధోరణి, ఆడపిల్లల మాన ప్రాణాల మీద ఎంత నిర్లక్ష్య ధోరణి ఈ కూటమి ప్రభుత్వానికి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి దారుణమైన సంఘటనలు వీళ్ళు కొనసాగుతూ ఉంటే ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారనే విషయం మర్చిపోకూడదని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే చెప్పారు ఎన్నికల ముందు 30,000 మంది ఆడపిల్లలు కనిపించట్లేదంటూ ఉపన్యాసాలు ఇచ్చారు. మరి ముచ్చుమర్రి సంఘటన జరిగింది, అప్పుడు ఇన్ని రోజులైనా కూడా ఆ మృతదేహాన్ని ప్రభుత్వం కానీ పోలీసులు కానీ కనిపెట్టలేని పరిస్థితి అయింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ప్రశ్నించట్లేదు? అలాగే రాంబిల్లి సంఘటన జరిగింది, ఏం పరామర్శకు వెళ్ళొచ్చు కదా. గుడ్లవల్లేరు సంఘటన అయింది, వాటన్నిటి గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఈవెను ఈ పుంగనూరు సంఘటన జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు అదే జిల్లాలో తిరుపతిలో ఉన్నారు. పోలీసులకు డైరెక్షన్స్ ఇవ్వచ్చు, లేదా కుటుంబం దగ్గరికి వెళ్ళి ఒక ధైర్యాన్ని భరోసాని ఇవ్వచ్చు. అవేమీ చేయట్లేదు. ఇదేనా మీ అందరి బాధ్యత ఆడపిల్లల మీద, ఆడపిల్లల రక్షణ మీద అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అసలు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది, ఇదేదో మాది చాలా మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి. కానీ ఇది మంచి ప్రభుత్వం కాదు, ఆడపిల్లల్ని అంతమొందించే ప్రభుత్వం అని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో ఓదరగొట్టేస్తూ అతను ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ప్రచారం చేశారు, బాబు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రాష్ట్రంలో ఆడపిల్లల మాన ప్రాణాలకు షూరిటీ లేని పరిస్థితిని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. అసలు ఇంత దుర్మార్గమైన పాలన, ఇంత నిర్లక్ష్యపూరితమైన పాలన గతంలో ఎన్నడూ చూడని పరిస్థితి. అలాగే ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి. కేవలం 4 నెలల్లో మనకి 100కు పైగా ఆడపిల్లల మీద అత్యాచారాలు, హత్యలు జరుగుతూ ఉన్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం నుంచి కనీసమైన స్పందన లేదు. అసలు ఆడపిల్లలు మనందరి ఇళ్లలో ఉన్నారు, దీని మీద మనందరం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అసలు ఈ పుంగనూరు విషయంలో ఎన్ని మహిళా సంఘాలు అయితేనేమి, స్వచ్ఛంద సంస్థలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నా కనీసం ఈ రోజుకి హోమ్ మినిస్టర్ కానీ, డీజీపీ గారు కానీ, సీఎం కానీ దాని మీద స్పందించట్లేదు. డీజీపీ గారికి ఏం సీఎం గారు ఆదేశించి వెంటనే అలా ఆ దుర్మార్గమైన పనిని హత్య చేసిన హంతకుల్ని పట్టుకోండి అని ఆదేశాలు ఇవ్వచ్చు కదా.
ఉన్నారు. దీని మీద మనందరం ఉద్యమించాల్సిన అవసరం ఉంది.
ఏ ఆ ఫైల్స్ దగ్ధమప్పుడు అంత తక్షణమే స్పందించేశారు కదా, ఇప్పుడు ఎందుకు దాని మీద దృష్టి పెట్టట్లేదు? ఏ ఎస్పీ గారికి వెంటనే వాళ్ళని పట్టుకోవాలని ఆదేశాలు ఇవ్వచ్చు కదా, అవేమీ చేయట్లేదు. ఇంత దారుణమైన సంఘటనలు జరుగుతూ ఉన్నా పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గం. అసలు ఇలాంటి సంఘటనలు ఇలా పునరావృతం అవుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు బ్రతకాలా వద్దా అని ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అసలు చాలా ఘోరం ఇలాంటి సంఘటనలు పదే పదే రిపీట్ అవుతూ ఉన్నాయి అంటే ఈ ప్రభుత్వం తాలూకా అసమర్థత, అలాగే ముఖ్యమంత్రి గారు, అలాగే హోమ్ మినిస్టర్ గారు, మంత్రుల తాలూకా చేతకానితనం మనకు కనిపిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాము, ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసేయాలి, ఎవరెవరు పాత గవర్నమెంట్లో ఉన్నారో వాళ్ళందరి మీద కక్ష సాధించేయాలి, అంతేగాని ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్లని ఇచ్చారు, అవేవి కూడా అమలు చేయకుండా ఉండడం కోసం డైవర్షన్ పాలిటిక్స్ చేసేయాలి. వరదలు లాంటివి వచ్చినప్పుడు అలాంటివి సరైన వరదల మీద మేనేజ్మెంట్ చేయలేరు, దానికి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేసేయాలి. ఇలాంటివే తప్ప ఇదిగో ఇలాంటి ఆడపిల్లలకి రక్షణ లేని పరిస్థితులు, ఆడపిల్లల ప్రాణాలకి మానాలకి భంగం కలిగినప్పుడు ఏం చర్యలు తీసుకోవాలి, దాని మీద కనీసం దృష్టి పెట్టని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, అలాగే హోమ్ మినిస్టర్ గారు, మంత్రులు తక్షణమే స్పందించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడండి. అలాగే ఎంత దారుణానికి ఒడిగట్టిన ఆ దుర్మార్గుల్ని వెంటనే పట్టుకొని వాళ్ళకి కఠినమైన శిక్ష పడేట్టుగా చేయండి. మీరు కనీస బాధ్యతగా వ్యవహరించండి. ఎంతసేపు కక్ష సాధింపు చర్యలు చేద్దాము అనుకుంటూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. జగనన్న తెచ్చిన దిశ వ్యవస్థ, దిశ చట్టం కానీ, దిశ యాప్ కానీ, దిశ పోలీస్ స్టేషన్స్, మహిళా పోలీసులు, వాటన్నింటినీ కూడా మరింత బలోపేతం చేసి అవి అమల్లోకి వచ్చేట్టుగా చేయండి. ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు, మహిళలు కానీ ఆడపిల్లలు, ముక్కు పచ్చలారని చిన్నారులు ప్రశాంతంగా బ్రతికేట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ దుర్మార్గులకి, ఈ అస్వియా అంజుమ్ అనే పాపని చంపిన దుర్మార్గులకి శిక్ష పడేంత వరకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పాప కుటుంబం తరపున పోరాటం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.